హాయ్. ఇలా కోళ్ళు అయితే ఫ్రీ రేంజ్లో తిరిగితే చాలా యాక్టివ్గా ఉంటాయి. ఇలా తిరగడం వల్ల వాటికి ఫ్రీగా ఉండి ఎదుగుదల కూడా బాగుంటుంది. ఈ గడ్డి తింటూ బాగా తిరిగితే అలాగా కొంచెం ప్లేస్ అయితే ఖాళీగా ఉండాలి. ప్లేస్ ఖాళీగా ఉంటే ఏమవుద్దంటే ఖాళీగా తిరిగి అలాగా బాగుంటాయి. నాకైతే ఖాళీగానే ఉంది ప్లేసు, అందుకే నేను బయట ఉదయాన్నే బయట మేత వేసి బయట వదిలేస్తాను. ఈవినింగ్ వాటికి అయ్యి వాటి ప్లేస్లోకి అయ్యి వచ్చి పడుకుంటాయి. నేను ఎప్పుడైతే అప్పుడు వాటిని కప్పెడేస్తాను. ఇలా ఖాళీగా ఉండడం వల్ల మనకు బెనిఫిట్ అదే బాగుంటుంది. కోళ్ళు పెంచేటప్పుడు ఎప్పుడు ఖాళీగా ఉండాలి. ఖాళీగా ఉంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.